హలో హాయ్ అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకా ఇక్కడైతే నేను టమాటా పప్పు అయితే చేస్తున్నానండి. ఇంకేంటి పొద్దున్నే ఏదో రిపేర్ చేస్తున్నాను అనుకుంటున్నారా? ఈ కుక్కర్ అయితే కొంచెం బోల్టు లూజ్ అయిపోయిందండి, అదైతే బిగిస్తున్నాను. ఈ కుక్కర్ తీసుకుని కూడా పదిహేను సంవత్సరాలు అవుతుందండి. మా పెళ్ళైనాక మా ఆయన తీసుకున్న కుక్కర్ ఇది. ఇప్పుడు దాకా అయితే దీంతోనే వాడుతున్నాను. చూద్దాం ఇంకెన్ని రోజులు వచ్చిద్దనేసి రావాలని అనుకుంటాం కదా ఎవరమైనా, బాగానే ఉండిద్దండి. కాకపోతే అప్పుడప్పుడు బోల్టు అవి లూజ్ అవుతూ ఉంటాయి. ఇక్కడైతే నేను టమాటా పప్పు చేస్తున్నాను కదండి. నేనైతే టమాటా పప్పుకి ఎప్పుడు కూడా కందిపప్పు ఇలా వేపుకుంటాను ఒక ఐదు నిమిషాల పాటు కొంచెం దూరగా. నాకెందుకు ఇలా ఇష్టం, టమాటా పప్పుకి కొంచెం పప్పు వేపుకుంటే బాగుండిద్ది. ఇంకా అది ఏగుతూనే ఉంది, ఒక సైడ్ వేపితేనే ఇలా బియ్యం అది కడిగేసాను, టమాటాలు అయితే కట్ చేస్తున్నాను పప్పుకి. ఇవాళైతే ఆరింటికి అలా లేచానండి. లేచిన కాడ నుంచి ఏందో నాకు టైం బాగాలేదు ఇవాళైతే. ఆ మాట ఎందుకన్నానంటే వీడియో చూస్తూ ఉంటే మీకు అర్థమైద్ది. ఇంకా రాత్రి పొద్దునకి సరుకులు అయితే తెప్పించేసాను, అదే టమాటాలు అలాగా. ఇంకా చింతపండు లేదైతే చింతపండు కూడా తెప్పించానండి. ఇంకా పులిహార అయితే చేస్తున్నాను, టమాటా పప్పు పులిహార బాగుండిద్ది కాంబినేషన్, మా పిల్లలకి ఇష్టం చాలా. ఇక్కడ మా అమ్మాయి వచ్చి నీళ్ళు పెట్టమంది. ఇంకా నేను చన్నీళ్ళతో స్నానం చేయి బ్రెయిన్కి బ్రెయిన్ యాక్టివ్గా ఉండిద్దంట అని చెప్తున్నాను. అమ్మ వాన పడుతుంది కదా, నాకు చన్నీళ్ళు వద్దు వేడి నీళ్ళు పెట్టమంటే నీళ్ళు అయితే పెట్టానండి. ఇంకా కందిపప్పు రెండు సార్లు అయితే కడిగేసుకున్నాను. టమాటా పప్పు కదండి, ఇంకా మొత్తం కలిపి పెట్టుకుంటాం కదా. టమాటాలు, పచ్చిమిర్చి, పసుపు, కారం, కొంచెం నూనె, చింతపండు మొత్తం వేసేసుకొని ఒక ఆరు విజిల్స్ వచ్చేదాకా అయితే పెట్టేశాను. ఇక్కడ మూడు పొయ్యిలు కూడా ఖాళీగా అయితే లేవండి. ఇంకా మూడింటి మీద కూడా మూడు పెట్టేశాను. ఇంకా కోడిగుడ్లని, పాలని, నీళ్ళని అలా పెట్టేశానండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు లేచి ఇవాళ అయితే మా అబ్బాయి అయితే నీళ్లు తాగుతున్నాడు. ఎప్పుడు చేయడు ఆ పని, ఇంకా ఏదో కొత్తగా నీళ్ళు అయితే తాగుతున్నాడు. ఇంకా నేను అప్పుడప్పుడు చెప్తా ఉంటాను నీళ్ళు తాగాలి, బాగోవు, లేదంటే ఫేస్ పాడైపోతుందని చెప్పాను. అందుకోసం తాగుతున్నాడు తనైతే. ఇంకా మా అమ్మాయి అయితే పేలు దూకుంటుందండి, పేలు పడి మళ్ళీ తనకైతే తలలో. ఇంకా ఆ మాటల్లో పడి నేను ఇక్కడైతే చింతపండు పెట్టాను, అదైతే మర్చిపోయానండి. ఇదే నేను చెప్పిన అన్నిట్లో ఒకటి ఇది. చింతపండు ఇంకో నిమిషం పెట్టేస్తే మాడిపోయేది, ఎలాగో వచ్చాను టయానికి. ఎప్పుడు మర్చిపోను అలాంటిది అలా మర్చిపోయాను. ఈ నీళ్ళ బాటిల్ కూడా మా ఇద్దరు పిల్లలు కూడా నేను తీసుకెళ్ళానంటే నేను తీసుకెళ్ళానని చెప్తూ ఉంటారండి.
రెండు వందలు పెట్టు.
ఇంకా నీళ్ళ బాటిల్లో ఇలా పైప్ వచ్చింది కదండి, అలా తాగడానికి వాళ్ళిద్దరూ చిన్నపిల్లల బాటిల్ అని ఇద్దరు కూడా నువ్వు తీసుకెళ్ళండి నువ్వు తీసుకెళ్ళని చెప్తున్నారు. వాళ్ళైతే మా అబ్బాయి చేత ఎలాగో ఇచ్చి పంపించాను. ఇక్కడైతే ఇంకా చింతపండు ఇంకా అన్నం అయితే వండేసాను కదండి. ఎంత కావాలో అంత అయితే అన్నం తీసుకున్నాను పులిహా పులిహార కలపటానికి. ఇక్కడ చింతపండు అయితే కలుపుతున్నానండి. ఇక్కడ తాలింపు పెడుతున్నాను. ఇటు చేపలాంటితో మాట్లాడితేనే తాలింపు పెట్టాను. నేను అక్కడే ఉన్నాను కానీ తాలింపు కాలిపోయింది. ఇది రెండోది, నేను ఇవాళ నాకు అయిన పనుల్లో ఇది రెండోది. అక్కడే నుంచొని తాలింపు అయితే కా ఇది అయిపోయింది, మాడిపోయింది బాగా.
బీపీ డౌన్ అయింది, రక్తం లేదా, రెండు ఒకసారి. అసలు రక్తం లేదమ్మా, నువ్వు ఏదో ఒకటి వాడుకోవాలి, కాయలు అయి తినాలి, ద్రాక్ష నల్ల ద్రాక్ష.
ఇంకా చేపలాంటికి అయితే బాగాలేదంట, అదే చెప్తుంది చేపలాంటివి నాకు బాగాలేదనేసి. కాయలు తినాలి, బ్లడ్ తక్కువ ఉందని చెప్పారంట. నేను అదే చెప్తున్నా, కాయలు తినండి అంటే తినాలి కదా మరి అనేసి. రెండు వందలకైతే రొయ్యలు అయితే తీసుకున్నానండి. ఇక్కడ చింతపండు పులిహోర అయితే అయిపోయిందండి. ఇంకా అదే బాండీలో అయితే తాలింపు వేసుకున్నాను కదా, అదే బాండీలో పప్పు కూడా తాలింపు పెట్టేశాను. టైం అయితే అవుతుందండి, వాళ్ళంతా హడావుడి అయిపోయింది. ఇంకా పిల్లల బాక్సుల్లో పులిహోర పెట్టాను. పులిహోర టమాటా పప్పు చాలా బాగుండిద్దండి ఈ రెండు కాంబినేషన్లో. ఇలా మీకు తెలిసే ఉండిద్ది, మనకే తెలీదు. ఇంకా మేము తింటాం మొదలుపెట్టినాక ఇలాగే చేసుకుంటా తింటాము. చాలా ఇష్టంగా తింటారు మా పిల్లలు కూడా. మా అమ్మాయికి చాలా ఇష్టం ఇలాగా, మా అబ్బాయి కంటే కూడా. మా అబ్బాయి తక్కువలేండి ఇలాంటి తింటాము, వాడికి ఎక్కువ చికెన్లు మటన్లు కావాలి. ఇంకా ఇలా ముగ్గురు ఇద్దరికైతే బాక్స్ అయితే పెట్టేశానండి. కొంచెం పెరుగన్నం కొంచెం పులిహోర అయితే కలిపి పెట్టేశాను. ఇంకా మా అమ్మాయిని వదిలిపెడతానికైతే వెళ్ళానండి. ఇంకా మా అబ్బాయి అయితే రెడీ అవుతున్నాడు. తను అయితే ఎనిమిదింటికి, ఏడున్నరకి మా అమ్మాయికి బస్సు, ఏడు నలభైకి అలా వచ్చిద్ది. ఇంకా తన్ని వదిలిపెట్టి రాగానే ఇక్కడ మా అబ్బాయి అయితే రెడీ అవుతున్నాడు. ఇంకా తను నిన్న తెచ్చుకున్నాడు కదా మ్యాగీ, అదే అయితే చేశాను, అది తింటాననేసి టిఫిన్ కిందకి. మా అమ్మాయి అయితే పులిహోర తినేసి వెళ్ళిపోయిందండి. ఇంకా ఒక గుడ్డు అయితే ఇచ్చాను మా అబ్బాయికి. ఇంకా మ్యాగీ ఆ గుడ్డు అయితే తిన్నాడు, తింటున్నాడు. నేను కూడా ఇక్కడ పులిహోర తింటున్నానండి. టైము ఎనిమిది అవుతుంది కదా, బ్రష్ చేసుకుని తినేసాను. ఇంకా పాలైతే తాగలేదండి, ఇచ్చేసాడు, వద్దని చెప్పాడు. ఇంకా తాగలేకపోతున్నాను అన్నాడు. సర్లే సాయంత్రం వచ్చి తాగుదు కానీ అని చెప్పాను.
ప్యాంటు ఎలా మడిచాడు చూశారు కదా. ఏమవ్వదు చెప్పండి మీరు కూడా మా అబ్బాయికి, ఏమవ్వదులే కొన్ని రోజులు వేసుకుంటే పైకి వెళ్ళిపోద్ది ప్యాంటు.
పెద్ద ఐరన్ మ్యాన్. నా బాడీ దినసారి బడే होते क्या हल्क क्या मैं हल्का అయింది నేను హల్కా.
హైట్ అవుతావుగా, హల్కా అయిపోనా, హైట్ అవుతావుగా.
మరి కొద్ది రోజులు నువ్వు పెద్ద అవుతా ఉంటావు.
మరి అవుతారు, ఒక ఆరు నెలల్లోనే హైట్ అవుతావు చూడు, కావాలండి అది నీకు గుర్తు, ఎంత ఎంత హైట్ అవుతున్నాను నేను అని.
హల్కునా? హల్క్ అవుతే చెడ్డీ వచ్చేసింది.
టైం అవుతుందండి, మా అబ్బాయిని వదిలిపెట్టి రావాలి. చచ్చి వెళ్తున్నానండి, మా అబ్బాయిని వదిలిపెట్టేసి వస్తాను. ఎక్కడ పని అక్కడే ఉంది. ఆహా, తొమ్మిదింటికి వాళ్ళ స్కూలు, మనం ఆటోకి వెళ్ళి ఒలియా మార్క్ లిస్టు కేకి.
ఇంకా మా అబ్బాయిని వదిలిపెడతానికైతే వెళ్తున్నానండి. వాన అయితే పడుతూనే ఉంది, చినుకులు. వాతావరణం అయితే చాలా బాగుంది, చల్ల చల్లగా. ఇంకా మా అబ్బాయిని అయితే తీసుకెళ్ళి వదిలిపెట్టి రావాలి. ఇంకా నేనే ఇంకా ఆటో అయితే మాట్లాడుకుని వెళ్ళామండి.
ఇప్పుడే వచ్చానండి మా అబ్బాయిని వదిలిపెట్టేసి. టైం వచ్చేసి తొమ్మిది పావు అవుతుంది.
ఇంకా వెళ్ళి ఎమ్మటే వదిలిపెట్టేసి ఇంకా కాసేపు కూర్చో కాసేపు కూర్చో అంటున్నాడు. ఇంకా మాట్లాడి మేడం గారికి అప్పచెప్పేసి వచ్చేసాను. పని చూసారు కదా, అక్కడ పని అక్కడే హడావుడిగా వెళ్ళిపోయాను. పిల్లలైతే బెడ్షీట్లు అలా మడతేసి పెట్టారు, కబోర్డులు సర్దలేదు సర్దాలి. కొంచెం కాఫీ తాగేసుకొని పని అయితే మొదలు పెట్టాలి. హడావుడి మొత్తం. ముందైతే కాఫీ తాగుదాం.
ఇంకా కాఫీ అయితే తాగేశారండి. ఇంకా ఇప్పటి నుంచి అయితే పని మొదలు పెట్టుకోవాలి ఇంట్లోది. పిల్లలు ఇద్దరిని వదిలిపెట్టి, మా అమ్మాయి అయితే బస్సు ఎక్కింది, మా అబ్బాయిని అయితే వదిలిపెట్టేసి వచ్చాను కదండి. ఇంకా ఇవాళ అయితే మొత్తం కొంచెం హడావుడి అయిపోయింది పొయ్యి కాడ. రోజు చేసే పనే. మా అమ్మాయికి ఎలాగో బాక్స్ పెడతాను, ఇవాళ ఎందుకో కొంచెం మళ్ళీ లేటుగా లేసానో ఏమో తెలియదు కానీ పని అయితే ఇటు అటు అయింది, కొంచెం కంగారుగా ఏందో మాడిపోవటము అలా అయింది. ఇంకా ఎక్కడ అన్నీ సర్దేస్తున్నానండి. ఇక్కడ నాకు కొంచెం మంపుగా అనిపిస్తూ ఉంది. ఇంకా పాటలు అయితే పెట్టేసుకొని పనులు అయితే చేసుకుంటున్నాను. నాలాగా పాటలు వింటా పని చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి. నాకు ఇలా అప్పుడప్పుడు ఇంకా మా అమ్మాయి టీవీ పెడితే నాకైతే తలకాయ నొప్పి వచ్చిద్ది. ఎందుకంటే అలాంటి పాటలు వింటూ ఉంటారు వాళ్ళైతే. వాళ్ళు పెట్టింది అయితే మనకి అసలుకి వినాల వినాలి అని కూడా అనిపించదు. ఇంకా మా అమ్మాయి నేను పెట్టే పాటలకి ముసలోళ్ళు పాటలు ముసలోళ్ళు పాటలు అంటూ ఉండిద్ది, పాత పాటలు పెడతావమ్మా అంటూ ఉండిద్ది. నాకు అయ్యే ఇష్టము, అయ్యే వినటానికి బాగుంటాయి. ఇంకా పెడితే హిందీ పాటలు ఒకటి పెట్టిద్ది, లేదంటే ఇంకా ఏదేదో పెడతా ఉండిద్ది మా అమ్మాయి. ఇంకా మామూలుగా సౌండ్ ఉండదు, అదేదో గజిబిజిగా అనిపిస్తా తలకాయ నొప్పిగా అనిపిస్తూ ఉండిద్ది నాకైతే. ఇంకా ఇలా పాటలు పెట్టేసుకుని పని అంతా అయితే చేసేసుకుంటున్నానండి. ఇంకా నైంటీస్ అప్పుడు ఈ పాటలు అయితే చాలా బాగుంటాయి కదండి. ఇంకా అలాగే పెట్టేసుకుని వింటున్నా, ఇంటా పని చేసుకుంటున్నా. తాలింపు అయితే చెప్పాను కదండి మాడిపోయిందని, ఇంకా తాలింపు అయితే అలా మాడిపోయింది, అదైతే పక్కన పెట్టేశాను. ఎక్కడెక్కడ సర్ది సర్దేస్తున్నాను. టైం అయితే పది అవుతుందండి. ఇంకా అన్నీ కొంచెం కూరలు ఉన్నాయి కదా, పప్పు అవన్నీ గిన్నెలోకి తీసేసుకొని అంట్లన్నీ బయట వేసేసుకుంటున్నాను. ఇంకా అందరూ హడావుడిగా ఎలా పనులు చేసుకుంటారో ఏమో ఏమో కానీ అండి. అంటే పొద్దున్నే ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు, పిల్లలకి లంచ్ బాక్సులు, ఇంకా టిఫిన్లు అని. ఇంకా నేను టిఫిన్లు అయితే ఏం చేయట్లేదు ఇప్పటికి. ఇంకా ఎంత హడావుడిగా ఎలా చేసుకుంటున్నారో వాళ్ళందరి గురించి ఆలోచించుకుంటూ ఉంటాను, ఆలోచిస్తున్నాను వాళ్ళైతే. నేను అది వరకైతే మా ఇంటికాడే కాబట్టి స్కూలు మా పిల్లలది, మా అబ్బాయి అంటే పోయిన సంవత్సరం హాస్టలు. అది వరకు మా అమ్మాయి మా అబ్బాయి ఒకటే స్కూల్లో వెళ్ళేవాళ్ళు, ఇంటికాడే అది కూడా స్కూలు. పొద్దున్నే వాళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిపోతే ఇంకా నేను పదకొండున్నరకి అలా బాక్స్ వండేసి ఇచ్చేసి వచ్చేదాన్నండి. అంత హడావుడిగా ఉండేది కాదు నాకు. నా వీడియోస్ ముందు నుంచి చూసే వాళ్ళకైతే తెలిసిద్ది. అంటే ఈ సంవత్సరం కొంచెం గ్యాప్ అయితే ఇచ్చేసాను వీడియోస్కి, లేదంటే అది వరకు వీడియోస్లో అయితే మీకు చూసే వాళ్ళకైతే అర్థమైద్ది, పాత వీడియోస్ చూసే వాళ్ళకైతే అర్థమైద్ది మాయి. అలా నిదానంగానే వెళ్ళి ఇచ్చేసి వచ్చేదాన్ని, ఎందుకంటే మనకి ఇంటికాడే స్కూల్ కాబట్టి. ఇప్పుడు మొత్తం హడావుడి అయిపోయింది, బస్సు ఇంకా టయానికి ఇచ్చేయాలి, టయానికి పిల్లలు వెళ్ళిపోవాలి అన్నట్టుగా హడావుడి అయిపోయిందండి. ఇంకా అందరూ ఎలా చేసుకుంటున్నారో ఏంటో కానీ. ఇంకా నేను లెగుస్తున్నాను లేచాను. వారం నుంచి మా అమ్మాయికి ఎలాగో బాక్స్ అయితే పెడుతున్నాను. వాళ్ళు ఎందుకో మరి ఇవాళ అంటే కొంచెం మాడిపోవటం అలాగ అయింది. టయానికైతే తీసుకెళ్ళాను పిల్లల్ని. మా అమ్మాయి టయానికి వెళ్ళిపోయింది. ఒక ఐదు నిమిషాల ముందే రోడ్డు మీద అయితే నుంచుంటాము మేము. వెళ్ళి అలా నుంచుంటే బస్సు అయితే వచ్చిందండి. ఇప్పటికైతే బస్సు అయితే మిస్ చేయలేదు మేము, టయానికి వెళ్ళిపోతాము. ఇంకా కొంచెం ముందుకే వెళ్ళి మేము ఫోన్లో కూడా చేస్తాము, ఆయన లేట్గా వస్తారు బస్సు ఆయన. ఇంకా ఇదైతే మొత్తం అయితే సర్దేస్తున్నానండి. నాకు ఇంకా ఇలా పని అయ్యేసరికి నాకు టైం అయితే అవుతుందండి. ఇంకా కోడిగుడ్లు అయితే తీసుకొచ్చారు మా ఆయన. తెమ్మంటే ఇలాగే తీసుకొస్తారండి. ఒక ట్రై అయితే తీసుకురారు, మూడు ట్రైలు అలా తీసుకొస్తారు. నాకు పెడతానికి ప్లేస్ కూడా ఉండదు. ఇక్కడ అదైతే పట్టట్లేదు. ఇది రెండో పని. మూడో పని నేను చెప్పిన దాంట్లో నేను చేసే ఇవాళ హడావుడి పనిలో మూడో పని ఇదైతే. గుడ్డు పడిపోయింది, పగిలింది గుడ్డు అయితే ఇలా పెట్టేటప్పుడు. ఇంకా గుడ్డు పగిలితే మామూలుగా ఉంటుంది కదండి అక్కడ పని. ఇప్పుడే ఆ ప్లేట్లు ఆ రెండు ట్రైలు నేను కడిగి పెట్టాను శుభ్రంగా. పెట్టినాక ఇలా అయితే చేయి జారిపోయింది గుడ్డు. ఇలా చూసారు కదా, అంతా పగిలి పడిపోయింది ఇందులోకి, ఇక్కడ ఫ్రిడ్జ్ కిందకి పడిపోయింది. అదిగోండి ఇలాగా. ఇది ఒక మూడో పని. ఇవాళ నాకు టైం బాగాలేదేమో అనుకుంటున్నాను నేను. అది పట్టలేదు, మూడు ట్రైలు పెట్టాను ఫస్ట్, పట్టలేదు. సరేలే అని రెండో ట్రైలోకి కొన్ని గుడ్లు అయితే తీసి అందులో పెట్టి కొన్ని పక్కన పెట్టేశాను. అందులో ఒకటి తగిలి కింద పగిలిపోయింది. ఇంకా అవి మొత్తం తీసి మళ్ళీ సర్దేసి అది కూడా కడుగుదాంలే, ఇవన్నీ తెచ్చి పెడతా ఉండిద్ది మా అమ్మాయి. కీర దోసకాయ క్యారెట్ తినేదానిలాగే పెట్టిద్ది కానీ తినదు. అలా పెట్టేసి దీన్ని నెల రోజుల పైన అవుతుంది అనుకుంటా ఇది తీసుకొచ్చి మా అమ్మాయి. తినదు పెట్టదు కానీ తీసుకొచ్చి పెడతా ఉండిద్ది. ఇంకా కొన్ని అందులో పనికిరాని ఉంటే తీసేసానండి. ఒక టమాటా పాడైపోయినాయి ఉంటే తీసేసాను మొత్తము. ఇంకా ఆ ట్రై కూడా కడగటానికి బయట అయితే పెట్టేశానండి. ఇవాళ నా హడావుడి పనిలో ఇది మూడో పని నేను చేసిన. నాకైనా ఇవాళ ఒక్కరోజుకి మూడు పనులు ఇలాగైనాయి. దానివల్లే నేను అంటుంది ఇవాళ నాకు టైం బాగాలేదనేసి. ఇంకా టిష్యూ పేపర్ ఉంటే ఆ ఎగ్గుది మొత్తం తుడిసేసుకున్నాను. ఇంకా అలా అయితే అయిందండి ఇవాళ నాకు హడావుడిగా. ఇదిగోండి మొత్తం ఇంట్లో పని అంతా అయిపోయింది. పదైంది నాకు ఆ సర్దుకుంటమే. ఇంకా వెనకమాల అంట్లు చూసారు కదా, అవన్నీ తోమాలి. ఇంకా రోజులో ఒక్కసారే తోముతానండి అంట్లన్నీ నేను. బయట వేసుకుని తోమేది ఉంది కాబట్టి పిల్లలు వెళ్ళిపోయినాక అంట్లన్నీ తోమేసుకుంటాను. అన్నీ వేసేసుకొని మొత్తం శుభ్రం చేసేసుకున్నాను పొయ్యి కాడ అది. ఇంకా అలా అయితే ఒక్కసారి అయితే తోమేస్తాను అంట్లు మొత్తం వేసేసుకొని ఇల్లు మొత్తం అయితే అయిపోయింది. టైం పదకొండు అయిందండి.
ఇలా ఈ పని అయ్యేసరికి ఇవి అయితే ఇందాక ట్రైలోంచి తీసింది. ఇది సాయంత్రం పూట అండి. ఇంకా మధ్యాహ్నం ఇంకా నేను కాసేపు పనుకొని లేసాను, వీడియో ఎడిటింగ్ చేసుకుంటా కాసేపు పనుకొని లేసాను. మా అబ్బాయి స్కూల్ నుంచి వచ్చేసాడు. ఇంకా తనైతే మ్యాగీ అయితే తింటున్నాడు. ఆరైంది, తను ఐదింటికి అలా వచ్చేసాడండి. ఇంకా నేను వెళ్ళాను కదా, అక్కడే ఆటో మాట్లాడాను. ఇంకా మనకి అక్కడ ఆటో వాళ్ళు ఉంటారు కదా, ఇక్కడ నుంచి తీసుకెళ్ళి పిల్లల్ని వదిలిపెట్టి ఆటో వాళ్ళు అక్కడ ఉంటే మాట్లాడాను. ఇంకా వాన అయితే పడుతూనే ఉంది. వాళ్ళైతే పొద్దునుంచి వాన ఇలాగే పడుతూనే ఉంది. ఇంకా అదే టయానికి మా అమ్మాయి కూడా వచ్చేసిందండి. ఇంకా ఆటో మాట్లాడేశాను మా అబ్బాయికి. ఇంకా సాయంత్రం ఆయన తీసుకొచ్చారు. పొద్దునైతే తీసుకెళ్ళేటప్పుడు నేను ఆటో మాట్లాడుకొని తీసుకెళ్ళాను. ఇంకా ఆయన చెప్పాను తీసుకురండి వచ్చేటప్పుడు అనేసి. ఆయన నెలకి రెండు వేలు అయితే అడిగారండి. ఇక్కడ నేను పొద్దున రొయ్యలు తీసుకున్నాను కదా, అదైతే ఇప్పుడైతే చేస్తున్నాను వంట. పొద్దున టమాటా పప్పు చేశాను కదా, ఇంకా దాంట్లోకి రొయ్యలు ఫ్రై చేద్దాంలే అన్నట్టుగా తీశాను. ఒకటికి రెండు మూడు సార్లు ఉప్పేసి బాగా కడిగేసుకున్నానండి. ఇంకా ఆటో ఆయనకి మాట్లాడాను కదండి, రెండు వేలు అని చెప్పారు. ఇంకేం తగ్గిరా అంటే లేదమ్మా తగ్గియటం ఏముండదు అని చెప్పారు. అందరికాడ ఒకటే రేట్ అన్నారు. ఇంకా సర్లే అండి తీసుకురండి అని చెప్పాను. ఇంకా ఆయన తీసుకొచ్చారు. ఇక్కడైతే రొయ్యలు కడిగేసుకున్నాను ఒకటి రెండు మూడు సార్లు ఉప్పేసి బాగా. ఇంకా అల్లం చిన్నుల్లిపాయల మసాలా, కారం తగినంత సాల్టు, పసుపు వేసేసుకొని ధనియాల పొడి మొత్తం అయితే కలిపేసుకున్నానండి. ఫ్రై చేద్దాము. ఇది నేను యూట్యూబ్లో చూశాను, తవా ఫ్రై చేస్తారు కదా, అలా అయితే చేశాను. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇది ఎలా ఉందంటే ఇలాగా మనం చూశాను నేను చాలాసార్లు యూట్యూబ్లో అయితే తవా ఫ్రై చేస్తూ ఉంటారు. చాలా బాగుందండి. స్మెల్ కూడా మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఇలాగా మనం చేసేసుకొని రొయ్యలు ఫ్రై ఫ్రై చేసేసుకొని బిర్యానీ వండేసుకుంటే బాగుండిద్ది బగారా రైసు. ఒకసారి నేను మా అక్క వాళ్ళ మా అక్కకి బర్త్డేకి మా అక్క తెప్పిస్తే తిన్నాను, టేస్ట్ అయితే ఇలాగే ఉంది. ఇంకెప్పుడైనా మనము అదే రొయ్యల ఫ్రై చేసుకొని బగారా రైస్ చేసుకుంటే బాగుండిద్ది టేస్టు. ఒక పది నిమిషాలు ఇలాగే ఒక ఐదు నిమిషాలు హైలో పెట్టేసుకుని వేపేసానండి బాండి మీదే కొంచెం నూనె వేసుకొని. ఆ తర్వాత అయితే ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇలా అయిపోయాను. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి, చాలా టేస్టీగా ఉంది రొయ్యల ఫ్రై. నేను ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను కానీ బాగా వచ్చింది. ఇవి అయితే నేను రెండు వందలు తీసుకున్నాను కదండి. ఒక పది నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని ఇలా మూత పెట్టి ఇలా కలుపుతా మళ్ళీ మూత వేస్తా అలా వేపానండి. బాగొచ్చింది ఫ్రై అయితే, చాలా బాగుందండి. మా అమ్మాయి కూడా మా పిల్లలకు కూడా బాగా నచ్చింది ఇది.
ఫస్ట్ టైం ట్రై చేసినా కూడా బాగా వచ్చింది. ఇలా రొయ్యల ఫ్రై నేను ఇలా చేశాను తవా మీద, చాలా బాగా వచ్చిందండి. మా వీడియో కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు చూస్తున్నారు కానీ కొంచెం లైక్ అనేది ఇస్తే ఈ వీడియో ఇంకొంతమందికి అయితే వెళ్ళిద్దండి. ప్లీజ్ లైక్ చేయండి. ఇంకా మీకు ఏమైనా చెప్పాలంటే కామెంట్ చేయండి, యూజ్ అయిద్దంటే షేర్ చేయండి అండి. ఇంకా నాకు సబ్ సబ్స్క్రైబర్స్ వచ్చి నాలుగు వందల పది అయితే అయినాయండి. ఇంకా తొంభై అయితే మినీ మోనిటేషన్ అయిద్దంట, చూద్దాము. ఐదు వందలు సబ్స్క్రైబర్స్ సబ్స్క్రైబర్స్ అయితే మినీ మోనిటేషన్ అయిద్దంట. అదైతే మనకేమొచ్చిద్దో చూద్దామండి. ఇక్కడైతే నేను అన్నం తింటున్నాను.
యాక్షన్. నీట్గా తినమ్మా.
సాయంత్రం అయితే ఆరున్నర అలా అవుతుందండి. నేను పెందలాడే తినేస్తాను. ఇక్కడ కెమెరా వెనకాల మా ఆయన ఉన్నారు, నాకేదో ఒకటి చెప్పి నవ్విస్తా నవ్విస్తున్నారు. కెమెరా వన్ టూ త్రీ ఇలా చెప్తున్నారు. ఇంకా అంతేనండి, చేతుల్లో ఆడుతూ ఉంటారు మా ఆయన ఇంట్లో ఉంటే మాత్రం. ఇంకా నేను టమాటా పప్పులోకి ఈ ఫ్రై చేసుకుని తింటున్నాను. చాలా బాగుందండి, చాలా టేస్టీగా చాలా బాగుంది.